Hi hello welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? అందరు బాగున్నారా? మేమైతే కొంచెం డిసప్పాయింట్గానే ఉన్నాము. ఎందుకంటే మేము ఇచ్చిన టార్గెట్ను మీరు కంప్లీట్ చేయలేదబ్బా. మీకు మంచి మంచి స్టోరీలు ఇవ్వాలి అంటే 1000 లైకులు ఖచ్చితంగా ఆ వీడియోకి రావాలని ఆశిస్తున్నామని చెప్పాము. అది రాలేదండి, చాలా డిసప్పాయింట్గా ఉన్నాము.
ఈ రోజు కాకపోయినా రేపైనా మా టార్గెట్ని మీరు కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాము ఫ్రెండ్స్. అయితే వానికి హాయ్, శ్రావణికి హాయ్, వర్షినికి హాయ్, హనీకి హాయ్, మధు దోమలకుంట హాయ్, కల్పనకి హాయ్, అందరికీ హాయ్. బంగారు తల్లులు, మీరు ఇలాగే మమ్మల్ని కంటిన్యూగా కామెంట్లు చేసి ఎంకరేజ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా కామెంట్ చేయండి. మీ ఊరి పేరు కూడా మెన్షన్ చేయండి. అయితే ఒక ఆవిడ, మేడం మీరు చాలా మంచి స్టోరీ రాశారు మాకు, అంటే మాకు సలహా ఇచ్చారు. లతా వాళ్ళ ఆయనకి డివోర్స్ ఇచ్చి ఆయనతో మ్యారేజ్ అయ్యేలా చేయండి వీడియో అన్నారు. ప్రేమించే అతనికి మ్యారేజ్ చేస్తే ఎలా చూసుకుంటాడు అనేది కామెంట్లో రాశారు. ఖచ్చితంగా చేద్దాము, రాను రాను అదే ఉంది వీడియో. నెక్స్ట్ మీ కామెంట్కి మీ సపోర్ట్కి చాలా thanks అండి. నెక్స్ట్ టైం మీరు మీ పేరుని మెన్షన్ చేయండి. మంచి కామెంట్స్ ఇస్తున్నారు, చాలా thanks.
ఇంకో విషయం అండి, నిన్న వీడియో పెట్టలేకపోయాము, కొంచెం బిజీ ఉండడం వల్ల ఆ వీడియో చేయలేకపోయాము. అయితే ఈరోజు వీడియోకి మంచి లైక్లు ఇస్తారని, ఇంకా మంచి కామెంట్స్ ఇస్తారని ఆశిస్తున్నాము. 28వ ఎపిసోడ్ ఇంటింటి రామాయణంకు వెళ్ళిపోదాం పదండి. మరి ఏమైందే అలా వస్తేవి కూర్చుంటివి? ఏమైంది పేస్ అలా పెట్టావు? నిన్నే అడిగేది ఏమనవు?
నలుగురికి పంచాయత్ చెప్పే మన ఇంట్లోనే ఏదైనా జరగరాంది జరిగితే ఇప్పుడు నలుగురికి సమాధానం ఎలా చెప్తాం మనము?
దేని గురించి మాట్లాడుతున్నావు? మన ఇంట్లో ఏం జరిగింది? జరగరాంది ఏం జరిగింది?
అంతా అయిపోయిందండి, జరగరాందే జరిగింది. నలుగురికి మంచి చెప్పే మనము ఇప్పుడు మన ఇంట్లోనే చెడు జరుగుతుంటే నలుగురికి మనం ఎలా చెప్పగలుగుతాము? అసలు ఏం అర్థం కాకుండా ఉంది.
నీకు ఏ విషయమైనా సూటిగా చెప్పడం అలవాట్లేదా? అసలు నసుకుతున్నావు ఏంటో చెప్పు. ఏం జరిగింది మన ఇంట్లో జరగరాంది?
ఎలా చెప్పాను, ఏమని చెప్పానండి? అసలు మన చిన్నబ్బాయి ఇలా చేస్తాడని అసలు అనుకోలేదు. ప్రియా అనే ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడంట. హరితను రోజు కొడుతున్నాడట, ఫుల్గా నైట్ తాగొస్తున్నాడట. వారం 10 రోజుల నుంచి మనకంట పడతలేడు. ఎక్కడికి వెళ్ళొస్తున్నాడో ఏం చేస్తున్నాడో మనం అన్ని గమనించాం కదా.
అయ్యో అవునా? ఎవరు చెప్పిర్రు నీకు? చూసింది ఎవరు చెప్పు?
హరిత ఫ్రెండ్ స్వీటీ చూసిందంటండి. లోపలికి వెళ్తుండగా చూసిందంట, వచ్చేటప్పుడు చూసిందంట. 2-3 సార్లు అలాగే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసి షాక్ అయ్యి హరితకు ఫోన్ చేసిందంట. మళ్ళీ హరితకు ఏమైందో అంటాను మళ్ళీ అది తెలుసుకోవడానికి ఇంటికి వచ్చింది, ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి.
ఇదేంటి వీడు ఇట్లాంటి అలవాట్లు నేర్చుకున్నాడు? ఎప్పటి నుంచి నేర్చుకున్నాడు ఇలాంటి అలవాట్లు? వాడు చేసే ఉద్యోగం ఏంటి? వాడు చేసే పని ఏంటి?
ఏమోనండి, నేను చుట్టుపక్కల వాళ్ళకేమో మంచిగా చెప్పడానికి వెళ్తాను పంచాయతీలు, మీరు మంచిలాగా తలెత్తుకొని తిరిగి లేకుండా చేస్తున్నాడు వీడు. ఏం చేయాలి అసలు, పొద్దున్న నుంచి ఆలోచిస్తున్నాను. ఆ పిల్ల స్వీటీ ఇంటికి వచ్చింది, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్పడానికి వచ్చావా స్వీటీ అని చెప్పి నేను తిట్టాను. తిడితే నీ కొడుకే చక్కగా లేడు, నువ్వు నా మీద అరుస్తున్నావంటే ఈ సంగతి ఇది అని చెప్పింది. చెప్పేసరికి ఇంకా నేనేం మాట్లాడాలో అర్థం కాక వచ్చేసిన.
వాడు చేసే కొలీగ్స్ దగ్గర, ఆఫీసర్ల దగ్గర ఎంత ఇజ్జత్ పోతుంది వాడికి తెలుస్తుందా అసలు? ఏం మనిషి, ఏం కథ? భార్యతోనే మంచిగా ఉండేవాడు కదా మొన్నటి వరకు, ఏం రోగం వచ్చింది వాడికి?
అసలు ఇలాంటి అలవాట్లే లేకపోయేటువంటి వాడికి ఎందుకు ఇలా చేశాడో, ఎవరిని చూసి నేర్చుకున్నాడో అర్థం కావట్లేదు. భార్యతోనే ఎంత అన్యోన్యంగా ఉండే వాళ్ళిద్దరూ ఆ రూమ్లో నుంచి రాకుండా ఉన్నా కూడా మనం ఏమీ అనకుండా ఉన్నాము. భార్యనంత ప్రేమగా చూసుకుంటున్న భర్త ఉండడం కూడా మంచిదే కదా అనుకున్నాను. ఇంకో విషయం కూడా మనకు తెలియదండి, హరిత వాళ్ళ ఇంటికి వెళ్ళిందట దాన్ని కొట్టడానికి. పోతే వీడు రివర్స్ అయ్యి దీన్ని హరితను కొట్టిండంట. ఏమన్నా తెలివి ఉన్నాడా వీడు? పెళ్ళాన్ని కొడతాడు వేరే ఆడదాని ముంగట.
మెంటల్ గడా పాగల్ గడా వాడు వేరే ఆడదాని ముంగట పిల్లాన్ని కొట్టడం ఏంది అసలు? మైండ్ ఉందా వానికి? జాబ్ చేస్తున్నాడు, ఇంకా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. వాడు రాని ఇంటికి రాని వాని సంగతి నేను చెప్తా.
అదే కదండి నాకు కూడా చాలా బాధ అనిపించింది. వేరే వాళ్ళ ముంగట కోడల్ని కొట్టడం ఏంటి? అది ఎంత గయ్యాలైనా సరే మన ఇంటి కోడలు కదా, వేరే ఆడదాని ముంగట దాన్ని కొట్టడం తప్పు కదా. వీడు 2 రోజుల నుంచి నాకు అంట్లోనే పడతలేడండి. ఇంటికి ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు పోతున్నాడో తెలియట్లేదు అసలు. మమ్మీ డాడీకి తెలిస్తే ఏంటి పరిస్థితి అని కూడా అనుకోలేడా వాడు. ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటే అడిగేటోడు లేడు అనుకుంటుండా ఏమి వాడు? రాని ఇంటికి రాని చెప్తాను అని సంగతి నేను కూడా.
నాకు రక్తం మరిగిపోతుంది ఆడదాని ముంగట ఇంకో ఆడదాని ముంగట కోడల్ని కొట్టిందనంటే. ఈ హరిత కూడా చెప్పాలి కదా విషయము.
ఇది కూడా చెప్పదండి మనకు. పెద్ద విషయం ఏదైనా సరే చెప్పకుండా ఉంటే ఏదైనా జరగాలంటే జరిగితే రేపు ఎవడు బాధ్యుడు? వాళ్ళ అమ్మ నాయన వచ్చి మనల్ని అడుగుతారు మళ్ళీ. ఏంటనుకుంటుంది, అన్నీ నేనే తీర్చిదిద్దుతా, నేనే పెద్ద మనిషిని అనుకుంటుందే ఏం హరిత?
హరిత, హరిత
మామయ్య
ఇలా రాను ఒకసారి.
చెప్పండి మామయ్య, పిలిచారు?
పిలవడం కాదు, అరిశాను.
ఏమైంది మామయ్య?
నువ్వు ఇంట్లో అన్ని పెత్తనం చేద్దాం అనుకుంటున్నావా? పెద్దదాన్ని నువ్వే అనుకుంటున్నావా ఇంటికి?
ఎందుకు మామయ్య, నేనేమన్నాను ఇప్పుడు?
ఎవరు ఇంటికి వెళ్ళినావంట, గొడవడి వచ్చినావంట. చిన్నోడి విషయం ఏంటి జరుగుతుంది ఏంటి కథ చెప్పని లేదు నాకు. నువ్వు నాకు చెప్పకపోయినా కనీసం అత్తయ్యతో అయినా చెప్పాలి కదా.
నాకే తెలియదు మామయ్య, ప్రియ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు అనే విషయము స్వీట్ చెప్తే నాకు తెలిసింది. ఈ రోజే వెళ్ళి చూడు, ఈ క్షణమే మీ ఆయన అక్కడే ఉన్నాడు అని అనడం వల్ల నేను వెళ్ళాను. వెళ్ళి చూసేసరికి నిజంగానే ఉన్నారు. మళ్ళీ నన్నే రివర్స్గా నన్నే కొట్టాడు. మరి నువ్వు వెళ్ళిన విషయము మాతో చెప్పకుండా ఎందుకు దాచావు? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇంటికి పెద్దదాని నువ్వే అనుకుంటున్నావా? పెద్దరికం చేస్తావా? మరి చెయ్యు.
నేను మాట్లాడుతున్నా కదా, ఆగవే నువ్వు.
అక్కడికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చెప్దాం అనుకున్నాం మామయ్య. అక్కడికి వెళ్ళాక అది నిజమని అయ్యింది. నిజమైన తర్వాత ఇంటికి వచ్చి చెప్దామనేసరికి బాబు మీద ఒట్టు పెట్టుకున్నాడు, ఆయన మీద ఒట్టు పెట్టుకున్నాడు. నేనేమైనా చేసుకొని చనిపోతాను, అమ్మ నాన్నకు తెలియకుండా ఉంచితేనే మంచిది, లేదంటే నీకు బాబుకు ఇద్దరికి కలిపి నీకు అన్యాయమే అవుతుంది, నేను నీ సంసారాన్ని బయట పెట్టుకున్నట్టు అవుతుంది. అది ఎంతవరకు నిజం కాదనేది తెలుసుకున్న తర్వాత నువ్వు ముందడుగేయు, లేదంటే నిన్ను బయటకు గెంటేస్తాను, ఏమైపోతావో చూసుకో అని బెదిరించాడు అత్తమ్మ.
వాడికి ఈ విషయం అర్థమైతలేదు. కొలిక్స్ ముంగట ఎంత ఇజ్జత్ పోయినట్టు అవుతుంది, మంచి అబ్బాయి మీ అబ్బాయి అని అందరు అంటూ ఉంటే నేను ఎంతగా ఇదైపోయాను, మంచి పేరు తీసుకొస్తున్నా నా కొడుకు నాకు అనుకున్నాను. ఇలాంటి చెడుదారులు దొక్కి ఏం చేద్దాం అనుకుంటున్నాడు? ఈ టైంలో మంచి ఉద్యోగంలో మంచి ప్రొఫెషన్గా ఉండి వాడు ఏం సాధిద్దాం అనుకుంటున్నాడు ఇలాంటి పని చేసుకొని? నాకు అర్థమవుతలేదు. వాడు వచ్చిన తర్వాత నా దగ్గరికి పంపించు, వాడికి అన్నం పెట్టక ఏం పెట్టక. ఫస్ట్ ఇక్కడ వచ్చి నాతో మాట్లాడిన తర్వాతనే వాని సంగతి ఏంటి అనేది, ఇంట్లో ఉండాలో లేదా అనేది నేను చెప్తా.
ఆయన మీద మీరు ఏదైనా యాక్షన్ తీసుకోండి మామయ్య, ఇంట్లో ఉండాలా లేదా అనేది అనకండి. ఇంట్లో లేకపోతే మరీ బయటకు వెళ్ళిపోయామనుకో ఇంకా ఆమెతో ఇంకా రెచ్చిపోతాడు, ఇంకా మొత్తానికి నన్ను ఒంటరిదాన్ని చేసేసి దాని దగ్గరనే ఉంటాడు ఇంక 24 గంటలు. అలాంటి పని చేయకండి మామయ్య, మీకు పుణ్యం ఉంటుంది, మీ కాళ్ళు మొక్కుతాను.
ఇక్కడ ఉంటేనే మీ భయము భక్తి ఉంటుంది మామయ్య, మీరు బయటకు వెళ్ళిపోమని అనకండి మామయ్య.
ఎంతకు ఉండాలో అంతకే ఉండాలి కదమ్మా. మరి ఇన్ని రోజులు లేని అలవాట్లు కొత్తగా అలవాటు నేర్చుకుంటున్నాడు వాడు. బయటకు వెళ్ళగొట్టకపోతే ఇంట్లో కూర్చోబెట్టి దండేసి దండం పెట్టాలి వాడికి? కొడుకైనా బయటవాడైనా ఎవరికైనా ఒకటే న్యాయం ఉంటుంది. అసలు ఒక స్థానంలో ఉండి మంచి పేరు తెచ్చుకున్న తర్వాత మధ్యలో ఇలాంటి పోకడ ఏంటి నాకు అర్థం కాకుండా ఉంది. వాళ్ళు వీళ్ళు చెప్పడం వల్ల ఇంకెంత గలీజ్గా ఉంటుంది. ఇప్పుడు నలుగురికి తెలియలేదు, నలుగురికి తెలిసిన తర్వాత ఏంటి పరిస్థితి? చిన్నప్పటి నుంచి మంచి బుద్ధులే నేర్పించాను వీళ్ళకి, ఇలాంటి తొవ్వలు ఎప్పుడు చెయ్యరు నా పిల్లలు అనుకున్నాను.
పెళ్ళైనాక చాలా సంవత్సరాలు కూడా బాగానే ఉన్నాడు మామయ్య, ఇలాంటి ఇప్పుడే నేర్చుకున్నాడు. అసలు ఎవరిని చూసి నేర్చుకున్నాడో, ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో, ఆమె ఎవరో అసలు ఏమీ అర్థం కాకుండా ఉంది. రాత్రిల పూట కూడా ఇంటికే రావట్లేదు, అక్కడే ఉంటున్నాడు. నైట్ మార్నింగ్ వస్తున్నాడు ఇంటికి. ఇలా ఇన్ని జరుగుతున్నా కూడా నువ్వు చెప్పట్లేదు, నైట్ కూడా ఇంటికి రావట్లేదు అనే సంగతి కూడా ఇప్పుడు చెప్తున్నావు ఇంత జరిగిన తర్వాత. చెప్పట్లేదు చెప్పట్లేదు అని నన్నే అంటారేంటి అత్తయ్య మీరు? ఆయన అనరు, తప్పు చేసిన ఆయన అనరు, కానీ చెప్పట్లేదు అని ఒకటే మాట పట్టుకొని నన్నే అంటున్నారు మీరు.
24 గంటలు చూసుకోవాల్సింది నువ్వే కదమ్మా. ఎప్పుడు వస్తున్నాడు ఎప్పుడు పోతున్నాడు అనేది నీకు పట్టింపు ఉండాలి. మేము చూసుకుంటా ఉంటామా? భార్య భర్తలు మంచిగా ఉండడం వల్ల ఇలా చూసుకుంటా ఉన్నారు. 24 గంటలు మామ చూస్తున్నారు, అత్త చూస్తున్నారు, మా కొడుకు మీద అనుమానంతో చూస్తున్నారా, కోడల మీద అనుమానంతో చూస్తున్నారా, ఎప్పటికీ కోడల్ని గమనిస్తారు కొడుకునే గమనిస్తారని అంటారు. అట్లా కూడా ఒకసారి బాధ్యతగా నీకు అప్పగించినప్పుడు నువ్వు బాధ్యతగా అన్నీ నిర్వహించాలి కదా. భర్త ఎక్కడ పోతున్నాడు, ఎన్ని గంటలకు పోతున్నాడు, ఎన్ని గంటలకు ఇంటికి వస్తున్నాడు అనేది నువ్వు చూసుకోవాలి. దాంతో పూర్తి బాధ్యత లేదా నీకు? మామయ్య ఏదో కొంచెం తేడా వస్తుంది, మా ఆయన ఎట్లనో ప్రవర్తిస్తున్నాడు, ఈ టైంలో వెళ్తున్నాడు, ఈ టైంలో ఇంటికి వస్తున్నాడు అనేది నువ్వు చెప్పాలి.
చెప్తున్నాను కదా మామయ్య, తెలుసుకున్న తర్వాత చెప్దాం అనుకున్నాను, చెప్దాం అనుకునే లోగానే ఇలా జరిగింది. ఆ విషయం చెప్తే నేను చనిపోతాను, లేదంటే అమ్మ నాన్నకు చెప్పావంటే నిన్ను ఇంట్లోకి గెంటేస్తాను, నువ్వే పెద్దగా చేసుకుంటావు చిన్న విషయము అని నన్ను బెదిరించారు. అక్కడ నన్ను వెళ్ళిన దగ్గర కూడా నన్ను కొట్టాడని చెప్తున్నాను కదా మామయ్య.
సరేలే వెళ్ళి, ఇంకా బాగానే చెప్పినావు, బాగానే తెలుసుకున్నావు, కానీ వెళ్ళు. వెళ్ళి వాడు ఎన్ని గంటలకు వచ్చిండో అన్ని గంటలకు మీ డాడీ రమ్మన్నాడని చెప్పు, ఇక్కడికి రమ్మను నా దగ్గరికి.
సరే మామయ్య చెప్తాను.
ఏంటో నాకైతే మొత్తం మైండ్ బ్లాంక్ అయిపోయింది ఈ విషయం తెలియగానే. కోడలు కూడా ఇంత నిర్లక్ష్యంగా ఉంది. ఏం చేయమంటావు చెప్పు. నేను ఇప్పుడు ఇంటి పని చూడనా, వీడి టెన్షన్ చూడనా, ఏం చేయాలి, ఎక్కడ పోవాలి అర్థమైతలేదు నాకు. ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి మన ఇంట్లో జరుగుతుంది అంటే నేను అస్సలు ఊహించలేదు.
మీరేమో అవన్నీ టెన్షన్ పెట్టుకోకండి, ఇల్లు పని చూడండి. వాడు వచ్చినప్పుడు అడుగుదాము, అడిగిన తర్వాత వానికి ఒక కండిషన్ పెడదాము. ఎందుకు పోతున్నాడు ఏం కదా అవన్నీ తెలుసుకుందాం, మీరు టెన్షన్ పడకండి, నడవండి తిందురు కానీ. లతా, ఓ లతా, లతా, ఏమైంది ఇట్లయిపోయినావు మొత్తము? వాడు తాగొచ్చి మళ్ళీ కొట్టిండే రాత్రి, కుక్క కన్నా హీనంగా కొట్టిండే దరిద్రుడు, పీక పట్టి పిసికిండు, చంపాలని చూస్తున్నాడు వాడు నన్ను, దాన్ని చూసుకొని నన్ను ఇట్లా చేస్తున్నాడు. అయ్యయ్యో ఏమైంది వాడికి, గిట్లగా పడ్డాడు, గింతగానం ఎందుకు తాగుతున్నాడే, వానికి రోగంగాను తాగుతున్నాడు. తాగంగా కూడా నేను ఏం వద్దనట్లేదు కదా, దాని దగ్గర పోతున్నాడు, దాని దగ్గర పోతే కూడా నేను ఏమనట్లేదు కదా.
నేనేదో నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఇన్ని రోజులు ఇన్ని బాధలు భరించాను. ఇప్పుడు నాకు ఒక తోడు దొరికిండు. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, ఇక మొత్తం రాజు దగ్గరికి వెళ్ళిపోతాను. ఇక వంట నోపలేను, ఇక నిన్న అతను కాదే. అంత ఇష్టంగా ప్రేమించిన వ్యక్తి నా కోసం ఇంటికి వస్తే కూడా నేను అసలు ఎంత బాధపడ్డాను, ఎంత ఆలోచించాను. కానీ వాడు మాత్రం ఇవన్నీ ఆలోచించకుండా దాంతో ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చి నన్ను కొడుతున్నాడే. నేనేం చేసిన చెప్పు? వానికి అన్ని విధాలు వండి పెడుతున్నా, బట్టలు ఉతుకుతున్నా, అన్ని పనులు చేస్తున్నా వానికి. అయినా కూడా నన్ను కొట్టాలని ఎట్లా అనిపిస్తుంది వాడికి? అయ్యో నీకు వచ్చిన బాధ ఎవ్వరికి రాకూడదు లత. ఏం చేస్తావే, ఒక్కరికొక్కరు చెప్పుకోకుండా ఉన్నదే. నాకేం అట్లున్నదంటే నీకేమి ఇట్లున్నదే. అయ్యో దేవుడా, ఏం చేయాలి నేను? ఏం చేయాలి నే గంగా? అసలు ఊరి మీద తిరుక్కుంటూ తినుకుంటా మూడు పూటలు వండి పెడితే బట్టలు ఉతికితే టిక్ టాక్ తయారైకుంటా పోతున్నాడు. నన్ను వచ్చి కొడుతున్నాడు. రాత్రికి ఫుల్ అయ్యి వస్తున్నాడు, కొడుతున్నాడు. నేనేమో ఆ పని పని చేసుకుంటా ఇంట్లో సంసారం గడుపుతున్నా. వాడేమో తాగుకుంటా తినుకుంటా తిరుక్కుంటా దాని వెంబడి తిరుక్కుంటా నన్ను వచ్చి కొడుతున్నాడు. ఇదేమన్నా న్యాయమా గంగా చెప్పు? ఎన్ని రోజులంట భరించాలి చెప్పు గంగా? నేను ఇప్పుడు నాకు తోడు దొరికిండు, వీడిని వదిలిపెట్టిపోదామంటే లోకం ఏమనుకుంటారో అని భయపడుతూ ఉన్నానే గంగా. ఏమనుకుంటారు? లోకంకు తెలియందేముంది? అంతా తెలుసు, మన ఊరోళ్ళకి అంతా తెలుసు. వీడు నువ్వు పెళ్లి చేసుకున్న నుంచి నిన్ను ఎన్ని బాధలు పెడుతున్నాడో అంతా తెలుసు. పిల్లలు లేరు, బేకలు లేరు, ఎవ్వరు లేరు, పో సప్పుడు చేయక పో. వానికి ఏమన్నా చేసిపో, విడాకులు ఇస్తావో ఏం చేస్తావో, నలుగుట్ల పంచాయతీ పెడతావో, నేను విడిపోతా, నాతో కాదు వీనితో సంసారం చెయ్య నేను అని చెప్పి వెళ్ళిపో. ఇంకేం లేదు. ఇక రోజు ఎంతగానమంట భరిస్తావు చెప్పు నువ్వు. అదే చేద్దాం అనుకుంటున్నానే. రాజు రాత్రి ఇంటికి వచ్చిండే, ఇక నీకు చెప్తున్నా కానీ ఇవన్నీ ధైర్యం చెప్పిండు నాకు. నువ్వేం టెన్షన్ పడకు, నీకు నేనున్నా కదా అన్నాడు. అయినా కూడా నాకు ఎక్కడనో కొడుతున్నది, కొంచెం ధైర్యం కోల్పోయినా రాత్రి అట్లనే జరిగింది. ఇక వచ్చిండు, ఫుల్ తాగి డోర్ కొడతా ఉన్నాడు. ఇక పిలిచిండు పిలిచిండు. ఇక రాజు అన్నాడు, నేను ఎట్నో ఒక దగ్గర ఉంటా, నువ్వు డోర్ తీయు, వస్తాడు. వచ్చిన తర్వాత వాడు ఎలాగో తాగిండు కాబట్టి ఒక సైడ్కు ఉంటాను నేను అన్నాడు. అనేసరికి సైడ్కు ఉన్నాడు. ఇక తీసిన నుంచి ఇక డోర్ ఎందుకు తొందర తీయలేవని కొట్టుడే పెట్టిండు. ఇక గింతగానం దెబ్బలు కొట్టిండే వాని చేతులలో మనవాడా. ఇగో చేతులు మోకము అన్నీ కమిలిపోయేదాకా కొట్టిండు. ఆని చేతులు ఇరిగిపోను, ఆని చేతులు పుంటి కట్టలో ఇరిచెయ్య. ఇగో లత, నేను చెప్పినట్టు చెయ్యే, నువ్వు బాధపడకు, బాధపడకుంటా ఊకే కూసోకు. నలుగురు చెవు మీద నేను వీడితో సంసారం చెయ్య, నా పెళ్ళై నుంచి నాకు ఇంతే గోషి ఉంది వీడితోని. నీకు పిల్లలు లేరు, చెల్లెలు లేరు, ఇంకెందుకు ఆలోచిస్తున్నావు అంతగానం వాని గురించి? పిల్లలుంటే నన్ను పిల్లల గురించి ఆలోచించాలి. నీకు ముందుగా కూడా ఒక రోజు చెప్పింది నేను, అంత మంచిగా ప్రేమించే వ్యక్తి దొరకడం అంటే అదృష్టం లత, అర్థం చేసుకో. నలుగురు చెవు మీద వెయ్యు, కోర్టులకు వేసేయు, నోటీస్ పంపుతారు వాళ్ళు. 6 నెలల తర్వాత నోటీస్ వస్తుంది. నోటీస్ వచ్చినాక ఇద్దరు మనసులోకి అయితే వాడు ఎట్లయినా నిన్ను విడిపోవాలనే చూస్తున్నాడు. దాన్ని చూసుకొని వాడు పోతాడు, దాని వెంబడి వాడు పోతాడు. పోనీ ఎట్లా పోని ఆవులో పోని, నువ్వుగా రాజుకు పెళ్లి చేసుకుందు కానీ రాజు దగ్గరకు పోయి మేము మాట్లాడతాము రా, రామక్క మల్లక్కను నర్సక్కను తొలుకొని పోదాం, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. నీ బాధలు వాళ్ళకి తెలివయ్యాయి. పెళ్ళై నుంచి వంతను బాధలు పడుతున్నావు నువ్వు, చూస్తలేదా? అడకట్టుకుండి అందరూ ఓ గుడికాడికి దొరకపోయి పెళ్లి చేస్తాం కానీ మేమే మంచి సంసారం ఉంటుంది నీది.
వస్తాం పోతాం మళ్ళీ నీ దగ్గరికి. ఏం ఆలోచిస్తలేనే నేను, రాజు గురించే ఆలోచిస్తున్నా. రాజును ఇప్పటికైతే చూసినా అంత మంచిగానే ఉన్నాడు. రాజు మనసు మంచిదే, నా కోసం ప్రాణాలైనా ఇచ్చే వ్యక్తి, నన్ను చాలా ప్రేమిస్తున్నాడు. నాకు రాత్రిలా జరగడము చూసి చాలా బాధపడుతూ వెళ్ళిండు, ఏడ్చుకుంటూ వెళ్ళిండే, బాధ అనిపించింది. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు ఇంతవరకు, వాళ్ళ అమ్మతో మాట్లాడలేదు, ఇంటికి రమ్మని కూడా ఒక్క రోజు కూడా అనలేదు రాజు. ఎందుకు నన్ను ఇంటికి ఎందుకు రమ్మనలేదు, వాళ్ళ ఇల్లు ఎందుకు చూపించలేదు అనేది ఒక కొంచెం డౌట్గా ఉంది. రాజు గురించి కూడా మొత్తం తెలుసుకోవాలి కదా నేను. ఇప్పుడు పోయి పోయి కంపల పడ్డా, మళ్ళీ తర్వాత నెక్స్ట్ కూడా నా జీవితం అట్లా అయిపోతే నేను ఏం చేయాలి చెప్పు గంగా, నువ్వు కూడా ఆలోచించు ఒకసారి. ఇంటికి వెళ్ళి చూస్తే వాతావరణం ఎట్లుంది, ఏం కథ, వాళ్ళ అమ్మ ఎలాంటిది, నన్ను రాజు మంచి చూసుకుంటాడా లేదా అనేది ఇంటి వాతావరణం చూస్తే కూడా అర్థమవుతుంది నాకు. అవును లత, నువ్వు కూడా చెప్పేది కూడా నిజమే, కానీ రాజు వాళ్ళ ఇల్లు నాకు తెలుసు. ఆ కొనాకు మనం చెరువు కట్టకు వెళ్తాం చూడు బట్టలు ఉతకడానికి, ఆ రూట్లోనే ఉంటుంది కొనాకు చివరి ఇల్లు వాళ్ళదే, అడవిలోనే ఉంటుంది ఇల్లు, బాగుంటుంది. కానీ ఇంట్లో వాతావరణం తెలుసుకోవాలి అంటే రాజు నిన్ను పిలవాలి, నిన్ను ఒక రోజు రెండు రోజులు ఇంట్లో ఉండమనాలి. అవును నిజంగానే ఎందుకు ఉండమనలేదు? వాళ్ళ అమ్మకి ఎలాగో రాజు మళ్ళీ పెళ్లి చేసుకోవడం అనేది ఇష్టమే కదా, మరి ఎందుకు అనట్లేదు? అసలు పెళ్ళే కాలేదు కదా రాజుకి, నిన్ను చూసుకుంటూ ఇన్ని రోజులు పెళ్లి చేసుకోలేనని చెప్పాడు. అది ఎంతవరకు నిజం అనేది కూడా నువ్వు తెలుసుకోవాలి అంటే 2-3 రోజులు ఇంట్లో ఉండి తెలుసుకోవాలి. వాళ్ళ అమ్మ మనస్తత్వం ఏంటి, రాజు చుట్టుపక్కల వాతావరణం ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి అంటే నువ్వు రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండాలి. అదే అనుమానం వస్తుంది గంగా నాకు. ఇంత మంచిగా ఉంటున్నాడు కదా, నాకు స్కూటీ నేర్పించిండు, ఇంటికి వచ్చిండు, ఇంటికి వచ్చి ఒక రోజంతా నైట్ అంతా ఉన్నాడు. మరి ఎందుకు నన్ను ఇంటికి రమ్మని అనలేదు? మీ ఇంటికే వస్తానన్నాడు, కానీ వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంటుంది కాబట్టి నన్ను వాళ్ళ ఇంటికి పిలవచ్చు కదా, ఎందుకు పిలవలేదు అనేది రాత్రి నుంచి మస్కులు 5 గంటల నుంచి నాకు ఆలోచన వస్తుంది. ఎందుకలా ఎందుకలా అనిపించి ఒకసారి నీతో కూడా ఈ విషయం డిస్కషన్ చేద్దాం అనుకున్నాను. సడన్గా నువ్వు వచ్చావు. ఇక రాత్రి ఈ బాధలో నాకు ఏం అర్థం కాలేదు. పొద్దున అనిపించింది వీడిని వదిలేసి వెళ్ళిపోవాలి అంటే డైరెక్ట్ రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఎలా ఉంటుందనే ఆలోచన మీదకించి ఈ ఆలోచన వచ్చింది నాకు, ఎందుకు ఇంటికి రమ్మనలేదనే ఆలోచన. అది నిజమేంటో అబద్ధమేంటో తెలియంది మనం మనం కూర్చొని మాట్లాడుకోవడం కాదే. ఒకరోజు వెళ్ళు, నువ్వు చెప్పకుండా చేయకుండా వెళ్ళు, వెళ్తే ఆ వాతావరణం ఎట్లుంది ఏంటి అనేది అన్నీ తెలుస్తుంది. మామూలుగా రాజు కోసం పోయినట్టు కాకుండా వేరే ఏదైనా పని మీద వెళ్ళినట్టు వెళ్ళు అక్కడికి. అట్లా వెళ్తే బాగోదేమో, నేను చెప్పకుండా ఎందుకు నన్ను నా గురించి ఎంక్వైరీ చేస్తుంది, నేనంటే నమ్మకం లేదా, నమ్మకం లేదే ఇంతగా చేస్తున్నానా నేను అని అనుకుంటాడేమో గంగా. అదే భయమేస్తుంది. నేనంతలో నేను పోయి అలా తెలుసుకుంటే ఖచ్చితంగా అలాగే అనుకుంటాడు. ప్రేమ లేందే ఇలా వెంటబడి వెంటబడి తిరుగుతున్నానా, చెరువు కట్టపొంటి దాని పొంటి దాని పొంటి తిరుగుతూ ఉన్నాను, ఫోన్ కొనిచ్చాను, ఇంటికి వచ్చాను, స్కూటీ మీద అంతా తింపాను, ఇవన్నీ చేస్తున్నాను, నువ్వంటే ప్రేమ అని 24 గంటలు నా గురించే ఆలోచిస్తున్నాను అని అంటాడేమో గంగా. భయమేస్తుంది, ఎలా అనాలి సడన్గా ఈ మాట, నీ గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అంటే ఇన్ని రోజులు తెలుసుకుంది ఇప్పుడేం తెలుసుకుంటావు అని మనసుకి వస్తుందేమో అనిపిస్తుంది.
అవును, రాత్రి వచ్చాడని అంటున్నావు, ఎలానే ఎలా వచ్చాడు? ఎవరి కంట్లో పడకుండా వచ్చాడా? అవునే, చాలా చీకటి పడిన తర్వాత వచ్చాడు. 11:30 అయ్యింది అనుకుంటాను. ఆ టైంలో ఎవరు ఉండరు కదా, ఆ టైంలో రమ్మని నేనే చెప్పాను. వంట చేశాను, చికెన్ వండాను, మటన్ వండాను, తిన్నాము ఇద్దరం కలిసి. తిన్న తర్వాత కాసేపు ఇలా పడుకొని ఉన్నాను. ఇంకా పిలిస్తే సౌండ్ వినిపించింది అంతే. అయితే మీరిద్దరు శారీరకంగా కలుసుకున్నారా? పెళ్ళి కాకముందు ఇవన్నీ చేయకూడదు. అయితే అలా చేసావంటే ఇంకా పెళ్ళికి ముందుకు వెళ్ళడు. పెళ్ళి కాకముందు ఇలాంటి పనులు చేయకూడదు నువ్వు కూడా. లేదే, అనుకున్నామంతే, కలవలేదు ఇంకా. కలుసుకుందామని అనుకొని వచ్చాడు. కానీ అదే సిచ్యువేషన్ అదే టైంలో వాడు పిలుస్తూ ఉన్నాడు. ఇంకెక్కడ కలుసుకున్నాము? కలుసుకోలేదే. నీతో అబద్ధం చెప్తానా? అలా అని కాదు, మొగోడితో ఎలా ఉండాలో అలా ఉండాలి. నువ్వు కలుసుకోకూడదని నేను అనట్లేదు, కానీ పెళ్ళి అయ్యేదాకా నువ్వు జాగ్రత్త ఉన్నావంటే పెళ్ళైన తర్వాత నీ లైఫ్ బాగుంటుందని నేను ఆశిస్తున్నాను అంతే. ఒక ఫ్రెండ్గా నేను ఇంతే కోరుకుంటాను. నువ్వు మంచిగా ఉండాలనేగా నేను కోరుకుంటాను. ఇంకో విషయం లత, నన్ను నర్సక్క రామక్క పట్టి పట్టి అడిగారు, మీ ఫ్రెండే కదా చెప్పు, లత రాజుకి ఏదో నడుస్తుందంట కదా, నిజమా చెప్పు అని అంటే నాకేం తెలియదబ్బా, నేనేమి అవన్నీ అసలు అర్థం చేసుకోను, నేను అలాంటి జోలికే వెళ్ళను, కానీ లత కూడా అలాంటిది కాదు అని కూడా చెప్పాను నేను. నా దగ్గర నుంచి మస్తు రాబట్టాలని చూశారు, కానీ నేను ఏం చెప్పలేదే ఆ రోజు. గాడ్ ప్రామిస్గా ఏమీ చెప్పలేదు నీ గురించి నేను. అవునా, విషయం ఎలా తెలిసిందంటావే? నేను ఎంత జాగ్రత్తగా ఉంటున్నానో అంత జాగ్రత్తగా ఉంటున్నాను, బయట ఎవరికి తెలవడానికి వీల్లేదు. అవునే, నాకు ఇప్పుడు ఆలోచన వస్తుంది, కానీ రాజు రాత్రి 11:30 12 గంటల టైంలో ఇంటికి వచ్చేటప్పుడు నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు డియర్ అని మరీ మరీ చెప్పాడు. కానీ ఎవరై ఉంటారని వెనక్కి చూస్తే మళ్ళీ ఎవరు కనిపించలేదని అన్నాడు. ఇప్పుడు వస్తుంది నాకు అది థాట్. అయితే వాడు చూసే వచ్చినట్టున్నాడు, అవన్నీ డైరెక్ట్గా అనలేక అలా కొట్టిండేమో అని డౌట్ వస్తుంది నాకు ఇప్పుడు. మరి ఇంకేంటి, వాడు ఎన్నుంచో చూసినట్టున్నాడు ఇంటికి రాంగా. నువ్వేనన్నా మాట్లాడంగా కూడా ఏనన్నా కనిపించవచ్చు, ఈ టైంలో ఇక్కడ వస్తున్నాడు ఏంటా అని రాజు వెనకాల ఫాలో అయినట్టున్నాడు. అలా వచ్చి ఇంటి దాకా వచ్చి అంత పని అయిపోయినాక చూసుకుందాము, ఎక్కడ దాకా వెళ్తాడో ఏంటో అని ఫాలో అవుతూ డోర్ కాడ కాసుకొని కూర్చున్నట్టున్నాడే. అవునే, ఈ విషయాన్ని రాజుకు చెప్పాలి, నేను మర్చిపోయినా అసలు. మీరు ఎవరో వెనకాల ఫాలో అవుతున్నారని అన్నారు కదండి, రాత్రి మీ వెనకాల ఫాలో అయ్యింది వీడే అయి ఉంటాడు అని ఒకసారి రాజుతో ఈ మాట చెప్పాలి. సరే లత, మాట్లాడిగా, నేను వెళ్తా మరి. జాగ్రత్తగా ఉండు, ఏం టెన్షన్ పడకు, ఏం టెన్షన్ పెట్టుకోకు, నేను మళ్ళీ రేపు పొద్దున వస్తా కానీ. సరే గంగా.